Simhapuri nine news కి స్వాగతం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో మూడు రోజుల నుండి దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. పీర్ల చావడి వద్ద ఉంటున్న బ్రహ్మయ్య ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్ కు వెళ్లారు. ఇదే అదనుగా భావించిన దొంగలు ఆయన ఇంట్లోకి చొరబడ్డారు. నాలుగు పాయింట్ తొమ్మిది మూడు లక్షలు ఉంగరం, జత కమ్మలు చోరీ చేశారు. పక్క ఇంట్లోనే ఉన్న సోదరుడు గురువయ్య దొంగతనాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సోమవారం రెండిళ్లలో చోరీ జరిగిన విషయం తెలిసిందే.
ఆయన పిలు.
టూరు పోయారు మొన్న.
నిన్న కాదు, మొన్న జరిగింది.
ఆ, శనివారం రోజు పోయారు వీళ్ళు.
వరుసగా ఆడ ఒక రెండు ఇల్లు, ఆడ ఒక ఇల్లు, ఆడ ఒక ఇల్లు కొట్టారు. అది ఇది ఇది కూడా.
మనం ఏం చేస్తాం అనుకోవచ్చు. నువ్వు ఇంట్లో ఉండవు, ఆరు నెలలు ఉండవు, ఆరు నెలలు తాళం వేసుకొని వెళ్ళి నువ్వు అంత డబ్బులు పెట్టి వెళ్ళావంటే
నువ్వు ఉండవని అందరికీ తెలుసు. నువ్వు ఆ విధంగా పెట్టుకోవడం అనేది రాంగ్.
ఆయన ఉండాలని అందరూ.
నా పేరు బ్రహ్మయ్య. మేము ఇరవై రెండో తేదీ నుంచి ఊళ్ళో లేము. మాకు నిన్న సాయంకాలం మా తమ్ముడు మీ మీ తమ్ముడు మా తమ్ముడు దొంగతనం జరిగింది మీ ఇంట్లో రమ్మంటే మేము హైదరాబాద్లో వంట చేసుకుని అక్కడ ఉండేవాళ్ళము.
లేకుండా
అక్కడి నుంచి ప్రయాణమై ఈరోజు వచ్చాము.
లేకుండా.
మాకు కింద బీరువా పై లాకర్లో వచ్చి పదమూడు వేలు అమౌంట్ ఉంది. కింద లాకర్లో వచ్చి నాలుగు లక్షల ఎనభై వేలు ఉన్నాయి. ఒక ఉంగరము, ఒక జత కమ్మలు పోయాయి సార్.